భూమి డ్యాన్స్ పోటీలకు బయలుదేరి వెళ్తూ కాళ్ళ గజ్జలు తీసుకొని శోభచంద్ర ఫోటోకి దండం పెడుతుంది. ఆ తర్వాత శరత్చంద్ర కాళ్ళకి నమస్కరిస్తూ ఆశీర్వాదం తీసుకుంటుంది. కార్లో పోటీల కోసం అని చెప్పి బయలుదేరి వెళ్తుంది. ఇక అపూర్వ ఏదో ప్లాన్ చేసినట్టుగా తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో సాధన అపూర్వకి ఫోన్ చేస్తుంది. అక్కడ భూమి పరిస్థితి ఎలా ఉందని చెప్పి సాధన అంటూ ఉంటే, భూమి పోటీలకు బయలుదేరి వస్తుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అదేంటని చెప్పి సాధన షాకింగ్గా అడుగుతూ ఉంటే, అది బయలుదేరింది కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కాంపిటీషన్కి రాదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క భూమి కార్లో పోటీలకు బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇకప్పుడు కార్ డ్రైవర్ తను వెళ్ళాల్సిన రూట్లో కాకుండా మరొక రూట్లో కార్ని పోనిస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి షాక్ అవుతూ, ఏయ్ ఏంటి కార్ని ఇటువైపు తీసుకువెళ్తున్నావు, మనం వెళ్ళాల్సింది అటు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ డ్రైవర్ భూమి చెంప పగలగొట్టి తన దగ్గరున్న ఫోన్ లాక్కొని తన మెడ మీద కత్తి పెడతాడు. దాంతో భూమి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. మరి భూమిని గగన్ ఏ విధంగా కాపాడి పోటీలకు తీసుకొని వస్తాడో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.